శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం అడ్డివాడ గిరిజన గ్రామానికి రోడ్డు సదుపాయం లేక గ్రామస్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రి వెళ్లాలంటే సుమారు 5 కిలోమీటర్లు డోలీ మూతపై రోగులను తీసుకెళ్లాల్సిన దుస్థితి. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, గ్రామస్తులకు నిత్యం వ్యయ ప్రయాసలు తప్పటం లేదు. డోలీ మూతలో వృద్ధురాలిని చికిత్స కోసం తీసుకెళ్తున్న వారిని ETV పలకరించగా అడ్డివాడ గ్రామంలోని సమస్యలపై గోడు వెలుబుచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
ప్రస్తుతం నేను అడ్డివాడ గిరిజన గ్రామంలో ఉన్నాను. దశాబ్దాలుగా ఈ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేక గ్రామస్తులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎంతలా ఇబ్బంది పడుతున్నారంటే ప్రస్తుతం మనం ఈ గ్రామానికి వెళ్ళి ఈ రహదారి చూడొచ్చు. పూర్తిగా చిన్న భిన్నమైన పరిస్థితి కనిపిస్తుంది. కనీసం నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆటోలు లేదా ద్విచక్ర వాహనాలు వెళ్ళాలన్నా అస్సలు కుదరని పని. దీంతో గ్రామస్తులందరూ కూడా దాదాపు 3 నుంచి 4 కిలోమీటర్లు ఉన్న గ్రామం నుంచి కిందకి రావాలన్నా మీదకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. గ్రామంలోని ఎవరికి ఎటువంటి అనారోగ్యం పరిస్థితులు వచ్చినా మన దృశ్యాలు చూస్తున్నట్లు ఆ డోలీ మోతలు దశాబ్దాలుగా వీళ్ళకి అదే పరిస్థితి అయితే నడుస్తుంది. ప్రస్తుతం వీళ్ళ కష్టాల గురించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తారండి, ఏమైంది ఆవిడకి?
ఆవిడకి ఆరోగ్యం సీరియస్గా ఉంది. హాస్పిటల్ నుండి వస్తున్నాము. ఇలాగ బల్లి మీద మరి తీసుకుని వెళ్ళడానికి అవ్వదు, రోడ్డు బాగాలేదు. ఇలాగ అంబులెన్స్ కూడా రావడానికి అవ్వదు. ఇలాగే మోసుకోవాలి డోలీతోని. ఎమర్జెన్సీ అయితే చాలా కష్టంగా ఉంటుంది.
ఏం చెప్తామమ్మ, ఏమైంది అసలు మీకు? ఏమైంది?
ఏ తాతమ్మ నాయన ఈ కాలాడదు, కళ్ళ కనబడదు, నాకు దిక్కు లేదు, దిమ్మం లేదు.
సార్ మాకు మేజర్గా అయితే ఈ రోడ్డు ఇష్యూ ఉంది, తర్వాత వాటర్ ఇష్యూ అనేది ఊర్లో ఉన్నాయి. ఈ రోడ్డు ఇన్ని గవర్నమెంట్లు అనేది మొత్తం ఫార్మింగ్ అనేది ఎన్ని చేంజ్ అవుతున్నా సరే మాకైతే ఈ రోడ్డు సమస్య తీరడం లేదు. ఇలాగ అత్యవసర పరిస్థితుల్లో కూడా నైట్ అయినా సరే పగలైనా సరే ఈ డోలు యాత్ర మాకు ఇది అవ్వడం లేదు. ఇలానే మొత్తం డోలు కట్టి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అంబులెన్సులు కూడా మాకు ఆ కింద ఊరు వరకే వస్తాయి తప్ప పైకి రావడానికి మాకు టూ వీలర్స్ వెళ్ళడానికే కష్టం. అలాంటప్పుడు అవి కూడా రావు. మొత్తం మాకైతే ఉన్న కష్టాలు ఎంతమంది అధికారులు వస్తుంటారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఐటీడీఏ పిఓ దగ్గర కూడా చాలాసార్లు మేము విన్నవించుకుంటున్నాం. వాళ్ళు ఏమంటే చేస్తాంలే అనే విధంగా చెప్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఎలాంటి ఇవి కూడా అంతగా పరిష్కారం అయితే కావట్లేదు.
మంచినీరు సౌకర్యం కూడా ఈ గ్రామం లేదు కదా, ఎలా ఉండి నివసిస్తున్నారు అసలు?
మా సార్ మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, మంచినీటి సౌకర్యం మాకు ఇబ్బందిగా ఉంటుంది సార్. వర్షాలు పడితే మాకు నీరు అనేది వస్తుంటుంది సార్. వర్షాలు తక్కువైతే వాటర్ కూడా చాలా తగ్గిపోతుంది సార్. మాకు బోర్ సౌకర్యం ఏం లేదు సార్. దానివల్ల ఓటు నీరు చాలా తగ్గిపోతుంది. దానివల్ల మాకు తాగడానికి కూడా సమ్మర్లో చాలా ఇబ్బంది పడుతుంటాం సార్.
మా గ్రామానికి ఏంటంటే 35 కుటుంబాలు ఉన్నాము. నేటికి జనాభా 150 మంది ఉన్నాము. మా ఊరు పరిస్థితిని పట్టించుకునే నాదుడు లేడు. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి సార్ చాలా ఇబ్బంది పడుతున్నాము. రెండోది, మా గ్రామం నుంచే ఈ దిగువ గ్రామానికి పంపిస్తున్నాం. 2 కిలోమీటర్లు పార్క్ ఉంటుంది. నేటికి ఏ గ్రామానికి వెళ్ళినా సరే కూడా మా గ్రామంలో మాత్రం ఎటువంటి సదుపాయాలు లేవు సార్. మా గ్రామానికి రోడ్డు సదుపాయం కావాలి సార్, వాటర్ సదుపాయం కావాలి సార్, సేరు సదుపాయం కావాలి సార్, స్కూల్ సదుపాయం కావాలి సార్.
3 నుంచి 4 కిలోమీటర్ల మేర ప్రతిరోజు కూడా కింద నుంచి మీదకి ఇలా డోలీల మోత వీళ్ళకి ప్రతినిత్యం కూడా తప్పని పరిస్థితి అయితే కనిపిస్తుంది. గ్రామంలో విద్యార్థులు కనీసం పాఠశాలకు వెళ్ళాలన్నా సరే కనీసం ఇలాగా కింద నుంచి మీదకి తిరగాల్సిన పరిస్థితి ఉందంటున్నారు. రేషన్ బియ్యము అలాగే పింఛన్లు ఇవి కావాలన్నా కనీసం కింద గ్రామానికి వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. అదే వర్షాకాలంలో వస్తే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. అదే రాత్రిపూట ఈ గ్రామంలోకి వచ్చే పరిస్థితి లేదు. కింద వాళ్ళు కిందనే ఉండిపోవాలి, పైన వాళ్ళు పైనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ గ్రామస్తులు పడుతున్న కష్టాలను స్పందించి సరైన రహదారి నిర్మించాలంటూ గ్రామస్తులందరూ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామ్యాన్ చిన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.